చూసారు కదా వీడియో. ఈ వీడియో అనకాపల్లి జిల్లాలో అడ్డరోడ్డు దగ్గర తీసామండి. నిన్న మేము అడ్డరోడ్డు వీడియో తీయడానికి వెళ్ళాం ఇన్స్టా అండ్ ఫేస్బుక్కి. అప్పుడు మాకు ఈ విషయం కనిపించింది. మా వాళ్ళు మొత్తం బ్యాచ్ అంతా వెళ్ళాము. ఈ అడ్డరోడ్డుకి దగ్గరలోనే రేవు పోలవరం అనే ఒక ఊర్లో బీచ్ ఉంటదండి. ఈ బీచ్ కూడా చాలా ఫేమస్. ఇక్కడ చాలా సినిమాలు షూటింగ్ కూడా చేశారు. ఇక మేము ఎప్పుడు అడ్డరోడ్డు వచ్చినా ఇక్కడ ఇరానీ టీ పాయింట్ అని, ఈ టీ పాయింట్ దగ్గర ఎక్కువగా టీ అనేది తాగుతుంటామండి. టీ కూడా చాలా బాగుంటది టేస్ట్ అయితే. ఇక ఈ అడ్డరోడ్డుకి కొంచెం ముందు వెళ్ళామంటే మనకి ఇప్పుడు మీరు ఒక ట్రాక్టర్ చూస్తున్నారు కదా, ఈ ట్రాక్టర్ మీద ఒక కొబ్బరికాయ మనం తాగేసిన బొండాలు ఉంటాయి కదా, ఆ బొండాలను తీసుకుని వెళ్తున్నారు. ఎందుకంటే అవి పీచు తయారు చేసే ఫ్యాక్టరీలు ఎక్కువ ఉంటాయండి. ఆ పీచు తోటే మనకి సోఫాలు, అదే విధంగా మన ఇంట్లో వాడే బెడ్లు ఇవి ఎక్కువ తయారు చేస్తుంటారు. అవి చాలా ఎక్కువ అండి పీచు పరిశ్రమలు అటు సైడు.